తిరుపతి నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్కు సుమారు ఇరవై ఆరు వినతులు వచ్చాయని నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య తెలిపారు. సోమవారం నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇరవై ఐదు మంది నేరుగా వచ్చి సమస్యలను పరిష్కారం కోరుతూ వినతులను అందించారు. డిప్యూటీ మేయర్లు ముద్రా నారాయణ, ఆర్సీ మునికృష్ణ, కార్పొరేటర్ నరసింహాచారి, నరేంద్ర తమ వార్డులో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలని కోరారు. కాగా రిజర్వాయర్ కాలనీలోని మా ఇంటి వద్ద ఖాళీలో చెత్త వేస్తున్నారని పరిష్కరించాలని, గొల్లవాని గుంటనందు సీసీ రోడ్లు వేయాలని, భర్త మరణించాడు ఆస్తి పన్ను తన పేరుకు మార్చాలని, ఎస్జీ కాలనీలో మున్సిపల్ స్కూల్ నందు సెప్టిక్ ట్యాంక్ క్లీన్ చేసి భూగర్భ డ్రైనేజీ కనెక్షన్ ఇవ్వాలని, యూడీఎస్ సమస్య పరిష్కరించాలని, పెండింగ్లో ఉన్న టీడీఆర్ బాండ్లు ఇప్పించాలని, ఉపాధ్యాయ నగర్ ప్రధాన మార్గంలో ఆక్రమణలను తొలగించాలని, సాయి విష్ణు లేఅవుట్ నందు ఆపేసిన డ్రైనేజీ నిర్మాణం చేయాలని కోరారు. అన్ని ఫిర్యాదులు ఆయా విభాగాల అధికారులకు పంపామని, పరిష్కరించాలని ఆదేశించామని కమిషనర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy commissioner Amaraiah, superintendent engineer Shyamasundar, revenue ఆఫీసర్లు Sethumadhav, A C P Murthy, Madhu, fire officer Srinivasulu, D E తదితరులు పాల్గొన్నారు.